ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna రాశి వారికి నవంబర్ ముప్పై శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల mithuna రాశి వారు ఈ రోజు ఇతరులతో మీ సమస్యల్ని పంచుకోవడం వల్ల వారి సహాయంతో ఆరోగ్యం మరింతగా మెరుగుపడుతుంది. అలాగే మీరు పర్యావరణానికి సంబంధించి పనులు చేస్తే తప్పక లబ్ధిని పొందుతారు. అలాగే ఈ రోజు సాయంత్రం వేళ మీరు మీ పిల్లలతో హాయిగా గడపండి. మీ చీకటి నిండిన జీవితం మీ శ్రీమతికి టెన్షన్లను కలిగించవచ్చును. ఇంకా మీ ప్రతిష్టకి భంగం కలిగించేలా వారితో కలిసి ఉండడాన్ని ఎదిరించండి. అలాగే ఈ రోజు మీ రోజు వారి అవసరాలను తీర్చడానికి మీ జీవిత భాగస్వామి నిరాకరిస్తారు. దాంతో అది చివరికి మీ మూడ్ని పాడు చేస్తుంది. సంతోషం అనేది మీ లోపల ఉంటుంది. కావున మీరు మీ లోపల చూసుకోండి. కుటుంబంతో మంచి ఆనందకరమైన సమయాన్ని గడపనున్నారు. ఇక mithuna రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ కనకధార స్తోత్రాన్ని పారాయణం చేయండి. అలాగే దగ్గరలోని లక్ష్మీదేవి ఆలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.